అందల మువ్వలు అమరగజ్జలు అమ్మ సమ్మక్క మా దేవి సారక్క, ఆటలాడగా రావే మమ్మ అమ్మ సమ్మక్క మా దేవి సారక్క. అందల మువ్వలు అమరగజ్జలు
అమ్మ సమ్మక్క దేవి సమ్మక్క, ఆటలాడగా రావే తల్లి దేవ సమ్మక్క దేవి సారక్క.
అందల మువ్వలు అమరగజ్జలు అమ్మ సమ్మక్క మా దేవి సారక్క, నువ్వు ఆటలాడగా రావే మమ్మ అమ్మ సారక్క మా దేవి సమ్మక్క.
రెండేళ్ళకు ఒకసారి వచ్చి అమ్మవారి గద్దెల దగ్గర అమ్మవారి మొక్కులు తీర్చుకుంటాము. ఇలా ఇక్కడ మేము స్నానానికి వెళ్ళేటప్పుడు ఆ బాలెంత రూపంలాగా మేము తయారయ్యి అమ్మవార్ల లాగా మేము అలంకరించుకొని జంపన్న వాగుకెళ్ళి స్నానం చేసుకుంటాము. ఇక్కడ మొత్తం 3 రోజులు పండగ అవుతుందండి. మొదటి బుధవారం రోజు సారలమ్మ వస్తుంది, బేస్తవారం రోజు సమ్మక్క వస్తుంది, శుక్రవారం రోజు అందరూ ఎవరైతే అమ్మవారికి మొక్కులు సమర్పించాలనుకున్నారో వాళ్ళందరూ గద్దెల దగ్గరకు వచ్చి అమ్మవారికి బంగారము మొక్కులుగా సమర్పిస్తారు. కోరిన కొంగు బంగారం చేసే తల్లిగా sammakka sarakka వనదేవతలు. ఇంకా చెప్పాలంటే ఈ తల్లిల మహత్యం చాలా ఉంది. చుట్టుపక్కల నుంచే కాకుండా ఎక్కడెక్కడి నుంచో బయట దేశాల నుంచి కూడా అమ్మవారి దర్శనానికి వస్తుంటారు. అలాగే మా జోగినీళ్ళకు కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. ఏటా రెండేళ్ళకు ఒకసారి వచ్చి మేము అమ్మవారి మొక్కులు కంపల్సరీగా ఇక్కడ వచ్చి సమర్పించుకుంటూ ఉంటాము. రేపు ఎల్లుండి లంక కట్టి అమ్మవారికి మొత్తం పూజలు చేసుకుంటాము. సో మేము చాలా ఆనందపడుతున్నాం ఇక్కడ వచ్చి అమ్మవారి పూజల్లో పాల్గొని.
హైదరాబాద్ బోయినపల్లి వచ్చామండి. అమ్మవారిది 3 ఏళ్ళ 2 ఏళ్ళకి ఒకసారి జాతర జరుగుతుంది. ఫస్ట్ మన తెలంగాణలో కుంభమేళ అమ్మవారి అంటే ఫస్ట్. బయట దేశాల్లో దేవతలు ఎంతోమంది కుంభమేళ జరుగుతుంది, కానీ మన హైదరాబాద్లో అమ్మవారిది కుంభమేళ మంచిగా సంతోషంగా చిన్న పిల్లలకు పెద్దలకు కోరిన వాళ్ళకు వర్షాలు పడాలని అమ్మవారు పాడి పంట లేకుండా అమ్మవారు అన్నం కలిగించేది. ఇప్పుడు అమ్మవారు చాలా నమ్ముకుంటారు, ప్రత్యేకత ఉంది. అమ్మవారి చిన్న పిల్లలు పెద్ద అమ్మవారు బాలంతరంటే ఇష్టము. ఇక్కడ వచ్చి ప్రసవించి కూడా వెళ్తారు అమ్మవారి దగ్గర. అది ఒక ప్రత్యేకత. అమ్మవారు మైకి చూపిస్తే సంతానం సంతానం ఇస్తుంది, ధనంలో ధనం వస్తుంది, బిజినెస్ వాళ్ళకి బిజినెస్ కొడుతుంది. అమ్మవారు ఏదంటే అది ఇస్తుందండి. గత 50 సంవత్సరాల నుంచి వస్తున్నాము. నేను చిన్న ఉన్నప్పుడు వస్తున్నాను నేను.
అందల మువ్వలు అమరగజ్జలు అమ్మ సమ్మక్క మా దేవి సారక్క, ఆటలాడగా రావే మమ్మ అమ్మ సమ్మక్క మా దేవి సారక్క. అందల మువ్వలు అమరగజ్జలు
అమ్మ సమ్మక్క దేవి సమ్మక్క, ఆటలాడగా రావే తల్లి దేవ సమ్మక్క దేవి సారక్క.
అందల మువ్వలు అమరగజ్జలు అమ్మ సమ్మక్క మా దేవి సారక్క, నువ్వు ఆటలాడగా రావే మమ్మ అమ్మ సారక్క మా దేవి సమ్మక్క.